ఎవడో వ్యవసాయం చేయట్లేదు. ఎవడో వచ్చి కౌలు తీసుకుని వాడు బాగుంటున్నాడు. వాడు బాగోకపోతే మన దగ్గరికి ఎందుకు వస్తాడు? ఖచ్చితంగా వాడు బాగుంటే రిపీట్ అయ్యేది.
అవునండి.
ప్రతి వాడు కౌలు కౌలు కౌలు. అసలు మీరు ఇంత ఖరీదైన భూములు, ఇంత ఖరీదైన పంటలు మీరు ఎందుకు చేయరని నేను అడుగుతున్నా. ఇప్పుడు సాఫ్ట్వేర్ అక్కడికి వెళ్ళి 2 లక్షలు జీతం, 30% ఆడికి ట్యాక్సులు పోతాయి, రెంట్లో ఒక 50,000 పోతాయి, ఈఎంఐ అంటాడు, కార్ అంటాడు, అదే అంటాడు. చివరికి ఏం సంపాదించారంటే సంవత్సరానికి ఏమీ లేదు.
ఏముండదండి.
ఇక్కడ 5 ఎకరాల రైతు బాగున్నాడు అక్కడికన్నా. కాకపోతే ఏంటంటే వైట్ కాలర్ జాబ్ అంతే.
రెస్టారెంట్లు, పబ్లు అన్ని సినిమా
అది వీకెండ్ ఎంజాయ్మెంట్ తప్ప ఏం లేదు.
ఏముండదండి.
మనకు కూడా ఉండేదండి ఒకప్పుడు వీకెండ్ ఎంజాయ్మెంట్. సాయంత్రం గుడికి వెళ్ళి శుభ్రంగా భజన చేసేవాళ్ళు, నలుగురం కలిసేవాళ్ళు, ఒకటి బాధలు ఒకటి చెప్పుకునేవాళ్ళు.
చెప్పుకునేవాళ్ళు.
ఇప్పుడు ఏంటంటే ఫోన్ వచ్చాక అందరం దూరం అయ్యాం.
అవునండి.
ఒకే ఇంట్లో ఉండి అందరం దూరం అయ్యాం, విడివిడిగా ఉంటున్నాం.
విడివిడిగా ఉంటున్నారు అందరూ.
అది
అప్పుడు దూరపు బంధువులు కూడా కలిసి ఉండేవాళ్ళు ఒకప్పుడు.
కలిసి ఉండేవాళ్ళు. వేసవి సెలవు, ఇప్పుడు వేసవకాలం, వేసవి సెలవులు వస్తే పిల్లల్ని చుట్టాలింటికి పంపించేవాళ్ళు.
ఇప్పుడు అందరూ
ఇప్పుడు అది లేదు.
అది.
మన పిల్లలే మన కనపట్ల, గదిలో తలుపులు వేసుకుని ఫోన్లో నిమగ్నం అయిపోయి ఉన్నారు.